Jaganmohan Reddy గారు చెత్త నా కొడుకు. జగన్మోహన్ రెడ్డి గారు చెత్త నా కొడుకు. జగన్మోహన్ రెడ్డి గారు చెత్త నా కొడుకు. జగన్మోహన్ రెడ్డి గారు చెత్త నా కొడుకు.
Perni Nani గారు జగన్మోహన్ రెడ్డి చెత్తనా కొడుకు అని మీరు అన్నిసార్లు చెప్పనవసరం లేదు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలు జగన్మోహన్ రెడ్డి చెత్తనా కొడుకు అని గమనించి ఆయనకి ప్రతిపక్ష స్థానం కూడా లేకుండా ప్రజలు కూర్చోబెట్టారు. జగన్మోహన్ రెడ్డి గారు చెత్తనా కొడుకు అని తెలిసే ఆయన్ని చిత్తు చిత్తుగా ఓడించారు ప్రజలు. జగన్మోహన్ రెడ్డి గారు చెత్తనా కొడుకు అని తెలిసే కనీసం మీ పార్టీ నాయకులు కూడా ఓడిపోయినా కానీ జగన్మోహన్ రెడ్డి గారు కనీసం సానుభూతి కోసం కూడా జగన్మోహన్ రెడ్డిని కనికరించడం లేదంటే మీ జగన్మోహన్ రెడ్డి గారు పెద్ద చెత్తనా కొడుకని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలకే కాదు మీ పార్టీ నాయకులు కూడా గమనించారయ్యా. Perni Nani గారు మీరు ఇప్పుడు తెలుసుకున్నట్టున్నారు మీ నాయకుడు చెత్తనా కొడుకని. మీ నాయకుడు చెత్తనా కొడుకని ప్రజలు ఎప్పుడో తెలుసుకొని చిత్తు చిత్తుగా ఓడించారయ్యా Perni Nani. ఇప్పుడు కన్నా తెలుసుకున్నందుకు నిన్ను అభినందిస్తున్నాం Perni Nani.
జగన్మోహన్ రెడ్డి గారు చెత్త నా కొడుకు. జగన్మోహన్ రెడ్డి గారు చెత్త నా కొడుకు. జగన్మోహన్ రెడ్డి గారు చెత్త నా కొడుకు. జగన్మోహన్ రెడ్డి గారు చెత్త నా కొడుకు.
Perni Nani గారు జగన్మోహన్ రెడ్డి చెత్తనా కొడుకు అని మీరు అన్నిసార్లు చెప్పనవసరం లేదు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలు జగన్మోహన్ రెడ్డి చెత్తనా కొడుకు అని గమనించి ఆయనకి ప్రతిపక్ష స్థానం కూడా లేకుండా ప్రజలు కూర్చోబెట్టారు. జగన్మోహన్ రెడ్డి గారు చెత్తనా కొడుకు అని తెలిసే ఆయన్ని చిత్తు చిత్తుగా ఓడించారు ప్రజలు. జగన్మోహన్ రెడ్డి గారు చెత్తనా కొడుకు అని తెలిసే కనీసం మీ పార్టీ నాయకులు కూడా ఓడిపోయినా కానీ జగన్మోహన్ రెడ్డి గారు కనీసం సానుభూతి కోసం కూడా జగన్మోహన్ రెడ్డిని కనికరించడం లేదంటే మీ జగన్మోహన్ రెడ్డి గారు పెద్ద చెత్తనా కొడుకని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలకే కాదు మీ పార్టీ నాయకులు కూడా గమనించారయ్యా. Perni Nani గారు మీరు ఇప్పుడు తెలుసుకున్నట్టున్నారు మీ నాయకుడు చెత్తనా కొడుకని. మీ నాయకుడు చెత్తనా కొడుకని ప్రజలు ఎప్పుడో తెలుసుకొని చిత్తు చిత్తుగా ఓడించారయ్యా Perni Nani. ఇప్పుడు కన్నా తెలుసుకున్నందుకు నిన్ను అభినందిస్తున్నాం Perni Nani.
జగన్మోహన్ రెడ్డి గారు చెత్త నా కొడుకు. జగన్మోహన్ రెడ్డి గారు చెత్త నా కొడుకు. జగన్మోహన్ రెడ్డి గారు చెత్త నా కొడుకు. జగన్మోహన్ రెడ్డి గారు చెత్త నా కొడుకు.
Perni Nani గారు జగన్మోహన్ రెడ్డి చెత్తనా కొడుకు అని మీరు అన్నిసార్లు చెప్పనవసరం లేదు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలు జగన్మోహన్ రెడ్డి చెత్తనా కొడుకు అని గమనించి ఆయనకి ప్రతిపక్ష స్థానం కూడా లేకుండా ప్రజలు కూర్చోబెట్టారు. జగన్మోహన్ రెడ్డి గారు చెత్తనా కొడుకు అని తెలిసే ఆయన్ని చిత్తు చిత్తుగా ఓడించారు ప్రజలు. జగన్మోహన్ రెడ్డి గారు చెత్తనా కొడుకు అని తెలిసే కనీసం మీ పార్టీ నాయకులు కూడా ఓడిపోయినా కానీ జగన్మోహన్ రెడ్డి గారు కనీసం సానుభూతి కోసం కూడా జగన్మోహన్ రెడ్డిని కనికరించడం లేదంటే మీ జగన్మోహన్ రెడ్డి గారు పెద్ద చెత్తనా కొడుకని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలకే కాదు మీ పార్టీ నాయకులు కూడా గమనించారయ్యా. Perni Nani గారు మీరు ఇప్పుడు తెలుసుకున్నట్టున్నారు మీ నాయకుడు చెత్తనా కొడుకని. మీ నాయకుడు చెత్తనా కొడుకని ప్రజలు ఎప్పుడో తెలుసుకొని చిత్తు చిత్తుగా ఓడించారయ్యా Perni Nani. ఇప్పుడు కన్నా తెలుసుకున్నందుకు నిన్ను అభినందిస్తున్నాం Perni Nani.
జగన్మోహన్ రెడ్డి గారు చెత్త నా కొడుకు. జగన్మోహన్ రెడ్డి గారు చెత్త నా కొడుకు. జగన్మోహన్ రెడ్డి గారు చెత్త నా కొడుకు. జగన్మోహన్ రెడ్డి గారు చెత్త నా కొడుకు.
Perni Nani గారు జగన్మోహన్ రెడ్డి చెత్తనా కొడుకు అని మీరు అన్నిసార్లు చెప్పనవసరం లేదు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలు జగన్మోహన్ రెడ్డి చెత్తనా కొడుకు అని గమనించి ఆయనకి ప్రతిపక్ష స్థానం కూడా లేకుండా ప్రజలు కూర్చోబెట్టారు. జగన్మోహన్ రెడ్డి గారు చెత్తనా కొడుకు అని తెలిసే ఆయన్ని చిత్తు చిత్తుగా ఓడించారు ప్రజలు. జగన్మోహన్ రెడ్డి గారు చెత్తనా కొడుకు అని తెలిసే కనీసం మీ పార్టీ నాయకులు కూడా ఓడిపోయినా కానీ జగన్మోహన్ రెడ్డి గారు కనీసం సానుభూతి కోసం కూడా జగన్మోహన్ రెడ్డిని కనికరించడం లేదంటే మీ జగన్మోహన్ రెడ్డి గారు పెద్ద చెత్తనా కొడుకని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలకే కాదు మీ పార్టీ నాయకులు కూడా గమనించారయ్యా. Perni Nani గారు, మీరు ఇప్పుడు తెలుసుకున్నట్టున్నారు మీ నాయకుడు చెత్తనా కొడుకని. మీ నాయకుడు చెత్తనా కొడుకని ప్రజలు ఎప్పుడో తెలుసుకొని చిత్తు చిత్తుగా ఓడించారయ్యా Perni Nani. ఇప్పుడు కన్నా తెలుసుకున్నందుకు నిన్ను అభినందిస్తున్నాం Perni Nani.